ఒడిశా గంజాంలోకి అయితే ఎంటర్ అయ్యాం. ఇక్కడైతే కొన్ని సామాన్లు తీసుకోవాలి. ఆ సామాన్ల కోసం అయితే మనం బండి ఆపాం. అలాగే టీ తాగుతాం, అద్దాలు గట్టా క్లీన్ చేసుకుందామని ఆపాం. టైం అయితే 7 అయింది కదా. మనకైతే మార్నింగ్ టైర్ పంచర్ అవడం వల్ల కొంచెం లేట్ అయితే అయ్యింది. యాక్చువల్ గా ఈ టైంకి అయితే 4 గంటలకైతే వచ్చేవాళ్ళం. ఇప్పుడు బాగా లేట్ అయిపోయింది. మనం ఇప్పుడు టీ తాగి అయితే బయలుదేరదాం. ఇక్కడ ఒక కుక్క చాలా స్టైలిష్ గా ఉంది. ఆ కుక్కను అయితే చూపెడతాం. కమాన్. ఈ కుక్క గారు అయితే చాలా స్టైలిష్ గా ఉన్నారు. Dress, gold chain, shirts కరదు. ఏమన్నా వంకరగా ఏమన్నా ప్రవర్తిస్తే మాత్రం పడేసుకుంటది. అది చూడదు.
ఇన్‌స్టాగ్రామ్ లో ఫాలో చేయి, వీడియో తీస్తే ఏమవుతుంది? ఇన్‌స్టాగ్రామ్ లో ఫాలో చేయి.
పోయింది. ఫ్యాన్ అయితే తీసుకుంటున్నాం. కోబ్రా కంపెనీ ఉందంట. భయ్యా, ఫ్యాన్ చూపి దేకా. కట్.